కృపాభరితుడైన మా దేవ, సర్వాధికారి, సకల సృష్టిని సృష్టించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బలమైన ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ కొరకై స్తోత్రాలు తండ్రి. ఈరోజు కూడా నన్నును వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు సజీవంగా ఆరోగ్యంగా ఉంచారు తండ్రి. జీవ జలమైన మీ వాక్యము చేత మీ బిడ్డలు మా ప్రభ బలపరచబడాలి. జీవాహారమైన మీ వాక్యము చేత మీ బిడ్డలు మీలో స్థిరపరచబడి పరిశుద్ధపరచబడాలి. మీ రాక కొరకు మీ బిడ్డలు ఆయత్తపడాలి తండ్రి. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా ఉంటున్నారు ఆత్మలో. ప్రతి బిడ్డ వాక్యం వినుటకు సహాయం చేయండి. ఎంతోమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విని అనేకులకు పంపుతున్నారు ప్రభా. ఈ వాక్యాన్ని విని అనేకులకు పంపుతున్న బిడ్డలందరినీ, వారి కుటుంబంలో ప్రతి వారిని మీరు రక్షించండి. వారి అవసరాలన్నీ తీర్చండి తండ్రి. వారి పరిస్థితులను చక్కజేయండి స్వామి. మీరే వారిలో కార్యము జరిగించుమని ప్రియ తండ్రి, మీ అపారమైన కృపచేత ఆ బిడ్డలు బలపరచబడి స్థిరపరచబడుటకు కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. మే మాసం 27వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాసుల గ్రంథము 13వ అధ్యాయం 14వ వచనం. ఎలీషా ప్రవక్త మరణకరమైన రోగము చేత పీడింపబడుతున్నప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథములను రౌతులను నీవే అని ఏడ్చాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ఇజ్రాయేలు రాజైన యెహోయాషు రోగము చేత, మరణకరమైన రోగముతో పీడింపబడుతున్న ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి చూచి ఏడుస్తూ ఉన్నాడు. నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి మీరే రథాలు, మీరే రౌతులు అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఒక ప్రవక్త ఒక దేశానికి రథాల లాంటివాడు, రౌతులు లాంటివాడు.
అంటే దాని అర్థం దేశానికి బలం ఎవరంటే సైన్యమే. రథాలు, రౌతులు, గుర్రాలు, కాల్బలము, అశ్వబలము, గజబలము ఎన్నెన్నో ఉంటాయి. ఆ రీతిగా దేశానికి ఒక సేవకుడు బలమైనటువంటి వాడు. ఈ రోజున రాజు వచ్చి మరణకరమైన రోగంతో పీడింపబడుతున్న ఎలీషా ప్రవక్తను చూసి రాజు ఏడుస్తూ ఏడుస్తూ, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి నీవే రాజువి, నీవే రౌతులువి అని అన్నాడు. ప్రియులారా, దైవ సేవకులు ఆలోచించాలి. దైవ సేవకులమైన మనము దేశానికి రౌతుల్లాంటి వారం, రథాల్లాంటి వారం, దేశానికి బలమునిచ్చేటటువంటి వారం. దేశం మీదకి వచ్చే శత్రువుని ఎదుర్కోవటానికి బలమైనటువంటి వారము సేవకులం. ఈ రోజున భారతదేశంలో ఎన్నో అవాంతరాలు జరుగుతూ ఉన్నాయి, అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మనం వింటూ ఉన్నాం. అయితే వింటున్నటువంటి మనము ఆలోచించాల్సింది, నేను ఈ దేశానికి బలముగా ఉండాలి, ఈ దేశానికి నేను రక్షణగా ఉండాలి. ప్రతి దైవ సేవకుడు ఆ రీతిగా ఆలోచన చేసి దేశం కొరకు ప్రార్థించే బిడ్డగా, దేశం కొరకు బలమైన ఆయుధముగా నిలబడేటటువంటి వారుగా ఉండాలి. ఎవరు ఆ రీతిగా నిలబడగలరంటే ఎలీషా ప్రవక్త, దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి ప్రవక్త. ఈ రోజున చాలామంది దైవ సేవకులు ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో వీధికి 4-5 చర్చిలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో, కొన్ని పట్టణాలలో పెద్ద పెద్ద గోపురాలతో మందిరాలు నిర్మాణము చేశారు. కొన్ని పట్టణాలలో విస్తారమైన జనము తమ దగ్గరికి పోగేసుకొని కూర్చున్నారు. ప్రియులారా, గమనించాలి, మీ దగ్గరికి జనం ఎక్కువ వస్తున్నారా? మీరు పెద్ద పెద్ద గోపురాలు కడుతూ ఉన్నారా? లేకపోతే ఆ పట్టణంలో లేక రాష్ట్రంలో, ఆ దేశంలో మీరు పేరు మోసిన సేవకులా? ఇవన్నీ దేవుడు చూడడం లేదు. మీరున్న దేశానికి మీరు ఎలీషా ప్రవక్తలాగా రౌతులను రథములై ఉన్నారా? ఆలోచన చేయండి. ఆ దేశంలో ఉన్నటువంటి ఆ రాజు, ఆ ప్రవక్త మరణకరమైన వ్యాధితో పీడింపబడుతున్నప్పుడు దగ్గరికొచ్చి ఏడుస్తూ, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి నువ్వు రథము రౌతులని చెప్పాడు కదా.
ఆ రీతిగా ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించవలసిన సమాచారం, దేశానికి సేవకుడు ఎప్పుడు కూడా ఒక బలమైన ఆయుధముగా, శత్రువులు కలవరపడేటట్టుగా, శత్రువు భయపడేటట్టుగా దేశంలో సేవకులు నిలబడాలి. ఈ రోజున సేవకులు అంటున్నారు, మాయంత బలమైన సేవకుడు లేడు, మాయంత మంచి ప్రసంగికుడు లేడు, మాలాగా పాడేవారు ప్రార్థించేవారు లేరు, మాలాగా స్వస్థత వరం కలిగిన వారు లేరు. ఇలాగ ఎన్నో మనం చెప్పుకుంటూ ఉన్నాం. దేవుని ఉచితమైన కృప, దేవుడు మీకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి, ఆ గొప్ప బలమును బట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అయితే ఎక్కడ మనం బలహీనపడ్డామో తెలుసా? యుద్ధానికి వెళ్ళేటటువంటి సైన్యము అంతా కూడా ఒకే మనస్సుతో ఉంటుంది. యుద్ధానికి వెళ్ళే సైన్యములో విభాగాలు వేరై ఉండొచ్చు. కాల్బలము, తర్వాత అశ్వబలము, గజబలము, ఈ రీతిగా. అయితే అందరి దృష్టి ఒకటే, తమ శత్రువుని ఓడించాలి, తాము విజయము సాధించాలి అనే ఉద్దేశంతో తాను శత్రువుని చంపాలి లేక తాను చావాలి అని తన శరీరంలో ఉన్న బలమును అంతటిని కూడా కూడగట్టుకొని ముందుకు వెళతాడు. ఆ యుద్ధానికి వెళ్ళే సైనికుడికి కుటుంబం లేదా, భార్య లేదా, పిల్లలు లేరా? ఉన్నారు. తల్లిదండ్రులు లేరా? తోడబుట్టిన వారు లేరా? ఉన్నారు. అయితే వారందరినీ మరచి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకుంటాడు, దేశాన్ని జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఈ దేశం కొరకు నేను పోరాడాలి, ఈ దేశం కొరకు చావాలి లేక చంపాలి అనని, ఈ దేశం కొరకు నేను చావాలి లేక శత్రువుని నేను చంపాలి అనే గొప్ప ఆలోచనతో ఆయన యుద్ధరంగంలో నిలబడతాడు. ప్రియులారా, అదే రీతిగా ఈ రోజున క్రైస్తవులందరి మధ్యన ఐక్యత ఉండి మన శత్రువైన సాతానుడితో శత్రువైన సాతాను కార్యాల్ని చంపాలి లేదా ప్రభువు కొరకు నేను చావాలి అనేటటువంటి గొప్ప మనస్సుతో, ధైర్యంతో అందరూ ఏకముగా పని చేయగలిగితే ఈ భారతదేశంలో క్రైస్తవుల మీదకి లేచేటటువంటి శత్రువు ఎప్పుడో ఓడిపోవాలి.
ఎప్పుడో ఓడిపోవాలి, ఎప్పుడో నాశనమైపోవాలి. భారతదేశం క్రైస్తవ దేశంగా ఎప్పుడో మారి ఉండాలి. అది జరగలేదంటే కారణం దేవుడు మన ప్రార్థన వినలేదని కాదు, మనలోనే ఐక్యత లేదు, మనలోనే ఐక్యత లేదు. మనలో చాలామంది మేము గొప్పవారం, సామాన్యమైన వ్యక్తులతో కలవమంటారు. ఓసారి దైవ సేవకులు బెల్లంపల్లి ప్రవీణ్ గారు, ఆయన తాను ఒకసారి దేవుడు నాతో మాట్లాడాడని చెప్పి ఆ ఊర్లో ఉన్న సేవకులు చిన్నవారు పెద్దవారు అందరితో కలిసి నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళందరినీ కౌగిలించుకొని మనమంతా కలిసి పనిచేద్దాము అన్నట్టుగా ఆయన చేశాడని చెప్పారు. ఎంత గొప్ప మనస్సు! దయచేసి గమనించాలి. నిన్ను దేవుడు ఎంతైనా హెచ్చించని, నీ పట్టణంలో ఉన్న లేక నీ గ్రామంలో ఉన్న దైవ సేవకులందరితో మనం కలిసి ఉన్నామా లేదా ఆలోచన చేయండి. ఎన్నో ప్రాంతాలకు నేను వెళుతూ ఉంటాను. అక్కడ కూటం జరుగుతూ ఉంటే ఆ ప్రక్కనే ఇంకొక చర్చిలో మైక్ పెట్టి గొట్టాలు ఈ పక్కన పెట్టి గట్టి గట్టిగా పాటలు పాడుతూ ఉంటారు. ఎంత దరిద్రం! మనకు మనమే శత్రువులం, మనకి ఇంకొకళ్ళు శత్రువులు కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ రాజ్యమైనా నిలబడాలంటే మనకు మనము శత్రువులైతే ఆ రాజ్యం నిలబడదు. అయితే మనం మనకు శత్రువైన సాతానుని వైపు చూసి వానితో యుద్ధం చేయటానికి నేర్చుకోవాలి. ఇది ఆలోచించాలి. మొదటిది, ఐక్యం చాలా అవసరం, ఐక్యత చాలా అవసరం. వీడు చిన్నవాడని పెద్దవాడని తారతమ్యత లేకుండా ప్రతి వారు కలిసి పని చేయాలి. ఒకే మనస్సు, శత్రువుని ఓడించాలి అని. అప్పుడే భారతదేశంలో సాతాను యొక్క శబ్దాలు అణిగిపోతాయి, సాతాను యొక్క కార్యాలు చిన్నమై భిన్నమైపోతాయి. కాబట్టి దేవుని సేవకులారా, మీరు దేశానికి బలమై ఉన్నారు, దేశానికి బలమై ఉన్నారు. అది మర్చిపోకుండా జాగ్రత్తగా ఆలోచించి ఆ రీతిగా జీవించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నేను ఇంకా 14వ వచనమే చెప్తూ ఉన్నాను. ఆమేన్.